అందరికీ నమస్తే అండి. అతి తక్కువ కాలంలో నా ఛానల్ ఆదరించి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వచ్చి చూస్తూ ఉంటే కనుక ఇప్పుడే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ, ఈ రోజు వీడియో ఏంటంటే చాలా మంది Tirupati కి వెళ్ళే ఉంటారు. సో లాస్ట్ టైం మేము వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అలిపిరి నడక మార్గం ద్వారా వెళ్ళాము. సో మేము వెళ్ళేటప్పుడు మార్గంలో ఎలా ఉంటుంది అని ఒక వీడియో, ఒక వ్లాగ్ షూట్ చేసి పెట్టానండి. మీరు ఒకసారి చూడండి. అలాగే మీరు వెళ్ళినప్పుడు ఎవరెవరు ఇంకా ఏమేమి చూసారు అనేసి కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.
తిరుమలకు కాలినడకన వెళ్ళే భక్తులకు ఇది ఫ్రీ లగేజ్ సెంటర్ అండి. ఇక్కడ మనం లగేజ్ పెట్టొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అలిపిరి ఫుట్ వే మార్గంలో మనకి ఇక్కడ ఉంటుంది లగేజ్ సెంటర్. ఇది అలిపిరి ఫుట్ పాత్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అవుతున్నాం. ఇలా ఉంటుంది. ఇది శ్రీవారి పాదాల మంటపం.
మీకు తిరుమలకు వెళ్తుంటే, Tirupati కి వెళ్తుంటే తెలియని వాళ్ళకి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్కి కాంటాక్ట్ అవుతే మేము అసిస్ట్ చేస్తామండి. అలాగే నెక్స్ట్ వీడియో మీకు Tirupati దర్శనం ఎలా బుక్ చేసుకోవాలి, రూమ్స్ ఏంటి అని ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నామండి నెక్స్ట్ వీడియోలో. కాబట్టి నాకు మీ సపోర్ట్ ఉంటే నేను మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటానని తెలియజేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. Thank you.